పెట్టుంటే పుట్టుతుంది అనేది పెద్దవాళ్ళ మాట అండి. అంటే మనం ఎవరికైనా పెడితే మనకి అడవిలో కూడా అన్నము పుడుతుంది అనేది నానుడి, పెద్దవాళ్ళు చెప్పే మాట. మనం ఏదైనా సరే మన దగ్గర ఏదైతే వీలుగా ఉంటుందో అది వేరే వాళ్ళకి, మా మన పక్కన వాళ్ళకి కానీ మన చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్కి కానీ అలా ఇవ్వగలిస్తే వాళ్ళు కూడా మనకి ఇస్తారండి తప్పకుండా. మనం ఇచ్చింది ఏదైనా సరే మనకి తిరిగి వస్తుంది తప్పకుండా. దేవుడు ఏదో ఒక రూపంలో మనకైతే మంచి చేస్తాడు, మంచి చేయకుండా అయితే వెళ్ళడు. ఇవి ఒక ఒకటిన్నర కేజీ చేపలు దాకా ఉంటాయండి. ఇవి పక్కన వాళ్ళు ఇచ్చారు, డబ్బులకి కాదండి, ఫ్రీగా ఇచ్చారు. మనం కూడా వాళ్ళకి అప్పుడప్పుడు ఏదో ఒకటి ఇస్తుంటాం కాబట్టి వాళ్ళు కూడా ఏదో ఒకటి మనకి ఇస్తూ ఉంటారు. ఇలా ఇవ్వడంలో చాలా హ్యాపీ ఉంటుంది.